అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్ డాక్టర్. మోషన్ వెళ్ళినప్పుడు నొప్పి, రక్తం పడుతుందా అంటే, చాలామందికి మోషన్ వెళ్ళినప్పుడు నొప్పి రావడం, రక్తం డ్రాప్స్ పడడం ఆ, ఇట్లా జరుగుతుంది. దీనికి కారణం fissure in ano. Anal fissure అంటే ఏంటి? ఆనల్ ప్లేస్లో టేర్ అంటారు. ఆ స్కిన్ టేర్, ఆ టేర్ వల్ల బ్లడ్ ఇలా డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంది. మోషన్ గట్టిగా వెళ్ళినప్పుడు, హార్డ్గా వెళ్ళినప్పుడు ఇలాంటి సమస్య ఉంటుంది. ఇలా మోషన్ వెళ్ళినప్పుడు లోపల స్కిన్ కట్ అవుతుంది. ఆ మోషన్ గట్టిగా వెళ్ళినప్పుడు, హార్డ్గా వెళ్ళినప్పుడు ఇట్లా కొన్ని నెలల నుంచి ఆ, జరుగుతుంది అంటే దీన్ని క్రానిక్ అని, ఆ మోషన్ వెంటనే జరిగి ఇట్లా జరిగితే దాన్ని అక్యూట్ అని అంటారు. దీనికి కారణము కాన్స్టిపేషన్, లేదా చాలా కాలంగా డయేరియా ఉండడము, లేదా దెబ్బ తగలడము, లేదా ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజెస్ ఉన్నప్పుడు కొన్ని డాక్టర్ల సూచన మేరకు ట్యాబ్లెట్స్, మందులు ఉంటాయి. నొప్పిని తగ్గించే మందులు, పెయిన్ ట్యాబ్లెట్స్, లాక్సాటివ్స్, అనస్థెటిక్ క్రీమ్స్ ఇట్లా ఉంటాయి. కాల్షియం ఛానల్ బ్లాక్స్ క్రీమ్స్ ఇట్లా ఉంటాయి. ఆ, మీకు ఇట్లాంటి సమస్య ఉన్నట్లయితే, ఆ, నొప్పి రావడము, బ్లడ్ పడడం ఉంటే, ఇట్లా మీరు మాటి మాటి కనుక ఇట్లా జరిగితే దగ్గరలో ఉన్న మంచి సర్జన్ సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకోండి. Thank you.